Srikakulam జిల్లా పలాసలో మంత్రి సీదిరి అప్పలరాజు నిర్మాణం చేపట్టిన ప్రగతి భవన్ కార్యాలయాన్ని జిల్లా వైసీపీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ ప్రారంభించారు. ప్రజల అవసరాల కోసం నిరంతరం కృషి చేస్తున్న మంత్రి సేవలను ఆయన కొనియాడారు. పార్టీలో చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని సరిదిద్దుకుందామన్నారు. అనంతరం మంత్రి అప్పలరాజు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీలు కులమత వర్గాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. పలాసలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై కొన్ని పత్రికలు పనికట్టుకొని అసత్య ప్రచారాలు చేస్తున్నాయని మండిపడ్డారు మంత్రి సీదిరి.
ఈ ఎల్లో మీడియా పత్రికలోని ఛానల్లోని వాళ్ళకి అదే పని, ఒకటే పని. డాక్టర్ అప్పలరాజు ఎక్కడ చిన్న తప్పు మాట్లాడతాడా, దాని హెడ్లైన్స్ వార్త కింద వేసేద్దామా? డాక్టర్ అప్పలరాజు నియోజకవర్గంలో ఎక్కడ ఎవడు ఉచ్చబోసుకుంటాడా, దాన్ని డాక్టర్ అప్పలరాజు వల్ల అక్కడ ఉచ్చబోసుకున్నాడని చెప్పేద్దామా? డాక్టర్ అప్పలరాజు నియోజకవర్గంలో ఎక్కడ ఒక చిన్న బొక్క కనిపిస్తుందా, డాక్టర్ అప్పలరాజు వచ్చే బొక్క తవ్వేశాడని చెప్పి ప్రచారం ప్రపంచానికి చూపించేద్దామా? ఇలాంటి ప్రచారం వల్ల డాక్టర్ అప్పలరాజు వెంట్రుకు కూడా తెలియదని చెప్పి సందర్భంగా మీకు అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను నేను. ఎందుచేతంటే మీ ఎదురుగా నిలబడడానికి, మీ అందరితో మాట్లాడడానికి.
మరి మీ తాలూకా అవసరం కూడా ముఖ్యమంత్రి గారికి ఉంది. దానికోసమైనా మనమందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈవేళ ఒక మంచి పరిశీలకుడు మీకు వచ్చాడు. మీకున్న విషయాలను చెప్పండి, పర్వాలేదు, ఏదైనా చెప్పుకోండి, దాన్ని పరిష్కరిద్దాం. అప్పలరాజు గారు కూడా సమర్థుడు. మీరు అనేక డిబేట్లు చూస్తున్నారు మీరు టీవీల్లో. మన పార్టీ తరఫున తన మన వాణి చాలా సక్రంగా వినిపించడం, జగన్మోహన్ రెడ్డికి అండగా, పార్టీకి అండగా ఉన్నటువంటి మంచి వక్త. మరి ఈవేళ మనందరి సంఘటిత కలయిక.